హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome back to my channel. It's me Bhanu. ఈరోజు నేను 5:30కే లెగిసాను. ఏం చేయాలో నాకు అసలు అర్థం కాలేదు. చక్కగా ఇలా తలుపులు తెరవంగానే ఇంత మంచి వ్యూ అయితే నాకు కనిపించింది. వాతావరణం అయితే చాలా ప్లెజెంట్గా ఉంది. చల్లటి గాలి నా శరీరాన్ని తగులుతూ ఉంటే నాకు మంచి ఫీలింగ్ అయితే కలిగింది. ఇంత మార్నింగ్ లేసి నేను ఏం చేయాలో నాకు అసలు ఏం అర్థం కాలేదు. ఎందుకంటే నేను బయట వాకింగ్కి అయితే వెళ్ళను. ఎప్పుడైనా నాకు ఇష్టంగా అనిపిస్తే నా టెర్రస్ గార్డెన్లోనే కాసేపు వాక్ చేసుకుంటాను. కొంచెం కొంచెం వెలుతురు అయితే స్టార్ట్ అవుతుంది. సరే లేసాను కదా, వర్కౌట్ అయితే చేసుకుందాము అని అనిపించింది. నేను కొనుక్కున్న కొత్త యోగా మ్యాట్ తీసుకొని వచ్చాను. ఇంకా స్టార్ట్ చేశాను నేను వర్కౌట్ చేయడం. బాడీ అయితే అస్సలు కోఆపరేట్ చేయటం లేదు. చాలా రోజులైంది నేను వర్కౌట్ చేయడం మానేసి. టైం దొరికేది కాదు, మూడ్ ఉండేది కాదు, ఇంట్రెస్ట్ కూడా ఎందుకో రాలేదు. ఇవన్నిటి కారణం ఏంటంటే మా మదర్ నాతో ఉండడం, ఆవిడ ఆల్జీమర్స్తో సఫర్ అవ్వడం, ఆవిడకి టైంకి అన్నీ అందించడం. దీంతో నాకు కొంచెం వర్క్ అయితే ఎక్కువ అనిపించేది. ఇప్పుడు చాలా టైం అయితే దొరుకుతుంది, కానీ ఎందుకో మూడ్ రావటం లేదు. ఈరోజు అనుకున్నాను తప్పనిసరిగా రెగ్యులర్గా వర్కౌట్ చేయాలి అని. ఈ ఎక్సర్సైజెస్ కానీ యోగాస్ కానీ నేను చాలా స్పీడ్గా చేసేదాన్ని. ఇప్పుడైతే చాలా బాడీ స్లో అయిపోయింది. మరి రెగ్యులర్గా చేస్తే మళ్ళీ బాడీ కోఆపరేట్ చేస్తుంది అని అనిపించింది నాకు. చల్లటి చల్లటి గాలిలా బాడీని టచ్ చేస్తుంటే చాలా మంచి ఫీలింగ్ అయితే కలిగింది. ఇవన్నీ కొంచెం హెవీ యోగా ఆసనాలు, ఎందుకో చేయలేకపోయాను. కానీ రెగ్యులర్గా చేస్తే మళ్ళీ నార్మల్ అవుతానేమో అని అనిపించింది నాకు. నేను ఈ హాస్పిటల్ కట్టుకొని ఇల్లు కట్టుకొని దాదాపు ఒక 16-17 ఇయర్స్ అయితే కంప్లీట్ అయ్యిందండి. అప్పుడు నేను వేసుకున్న కిటికీలకి పాలిషు, తలుపులకి పాలిషు, గోడలకి రంగులు అంతే. కానీ చక్కగా మెయింటైన్ అయితే చేయగలిగాను. ఇంకా నెలకు ఒక వర్క్ అయినా చేసుకోవాలని అనిపించింది. ఒక 6 మంత్స్ బ్యాక్ నేను వుడ్కి అన్నిటికీ పాలిష్ చేయించుకున్నాను. తర్వాత ఇంట్లో రంగులు వేయించుకుందాము అనేసి పేపర్ కొట్టడం, డస్ట్ రావడం, దాన్ని క్లీన్ చేసుకోవడం, మళ్ళీ వైట్ వాష్ చేయడం, మళ్ళీ డస్ట్ రావడం, మళ్ళీ క్లీన్ చేసుకోవడం, మొత్తానికి ఒక 4 రూమ్స్ అయితే నీట్గా సర్దుకోగలిగాను.
ఇలా రెగ్యులర్గా చేస్తూ ఉంటే body అయితే కోఆపరేట్ చేస్తుందిలేండి. బాగా స్టిఫ్గా ఉన్నాయి, లూజ్ అవుతాయని అనుకుంటున్నాను. గార్డెన్ వర్క్ చేయడం నాకు చాలా ఇంట్రెస్ట్, కానీ ఎవరైనా ఒకరు హెల్పర్ ఉంటే చేసుకోవచ్చు బాగా. మనం చేసినంత బాగా వర్కర్స్ అయితే చెయ్యరు. ప్లాంట్స్ పెంచాలన్నా, ఇల్లు నీట్గా పెట్టుకోవాలన్నా, ఏది చేయాలన్నా ముందు మన మనసులో అనుకోవాలి, మనం చేస్తేనే అది. వర్కౌట్ అయిపోయిన తర్వాత టీ తాగుదామనిపించింది. తమలపాకు తులసి ఆకు వేసుకొని టీ అయితే పెట్టుకున్నాను. నా స్పాట్కి వచ్చాను, నాకు ఇష్టమైన స్పాట్ దగ్గరకు వచ్చి టీ అయితే తాగుతున్నాను. శంకు పువ్వు పూసింది. ఈ లోపల మా ఆయమ్మ వచ్చి చక్కగా ఫ్లోర్ అంతా నీట్గా ఊడ్చేసి మాప్ కర్రతో మాప్ చేసి ముగ్గు పెట్టి వెళ్ళింది. నా కలోచి ప్లాంట్స్ ఇవి. టీ తాగేశాను. Thank you so much for watching my video. Thank you.